Telangana ప్రజలకు రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన రోజని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమరయోధులందరికీ నా జోహార్లు అంటూ ఆయన కీర్తించారు. తెలంగాణ ప్రజలను చైతన్యవంతులను చేయడానికి గ్రంథాలయ ఉద్యమంతో పాటు వివిధ పత్రికలు చైతన్యపరిచాయన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవంలో గుత్తా సుఖేందర్ రెడ్డి పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్, గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. కార్యక్రమంలో విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ సందర్భంగా గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడారు. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజన్నారు. నేడు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మన సొంతం కావడానికి ఎంతో మంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారని గుర్తు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికిందన్నారు. దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర సంబరాల్లో కేరింతలు వేస్తుంటే హైదరాబాద్ సంస్థాన ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రానికై పోరాడుతూనే ఉన్నారని ఆనాటి పరిస్థితులు వివరించారు. ప్రజా పోరాటాలలో అప్పటి ఉమ్మడి నల్గొండ జిల్లా కీలక పాత్ర పోషించిందని, జిల్లా నుండి రావి నారాయణ రెడ్డి, భీంరెడ్డి నరసింహారెడ్డి, బొమ్మగాని ధర్మభిక్షం, ఆరుట్ల రామచంద్రారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, జిట్టా రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలమ్మ ఇంకా ఎందరో త్యాగధనులు తెలంగాణలో స్వాతంత్రోద్యమాన్ని ప్రభావితం చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, పాలసీలను ప్రజలకు వివరించారు.
రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభల ద్వారా ముగ్దుం మొయినుద్దీన్ గారు, శ్రీ రాజ్బహదూర్ గౌర్ గారు, రామానంద తీర్థ గారు, మాడపాటి హనుమంతరావు గారు, బూర్గల రామకృష్ణారావు గారు, కొండ వెంకటరంగారెడ్డి గారు, రావి నారాయణ రెడ్డి గారు, దేవులపల్లి రామానుజరావు గారు, కెఎల్ మహేంద్ర గారు, డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు హైదరాబాద్ సంస్థాన ప్రజలను చైతన్యపరిచారు. ఆనాడు జరిగిన ప్రజా పోరాటంలో అప్పటి ఉమ్మడి నల్లగొండ జిల్లా కీలక పాత్ర పోషించింది. ఉమ్మడి నల్లగొండ జిల్లా నుంచి రావి నారాయణ రెడ్డి గారు ఇంకా ఎందరో త్యాగదనులు తెలంగాణ స్వతంత్ర ఉద్యమాన్ని ప్రభావితం చేశారు. రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో మొదటిసారి అసులు బాసిన శ్రీ దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమం తీవ్రమైంది. ఆనాటి పోరాటంలో ప్రజలను చైతన్యపరచడంలో తెలంగాణ మహిళలైన చాకలి ఐలమ్మ గారు, శ్రీమతి మల్లు స్వరాజ్యం గారు, శ్రీమతి ఆరుట్ల కమలాదేవి గారు కీలక పాత్ర పోషించారు. నల్లగొండ జిల్లా నుంచి బండి యాదగిరి రాసిన బండి వెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల పోతూరు కొడుకు నైజాం సర్కరోడ్ అనే పాట సాయుధ పోరాటాన్ని ఉధృతం చేసి రాచరిక ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడానికి ప్రజల్లో చైతన్యాన్ని రగిలించింది.